I'm sure Pratyusha case సంబంధించి ఇంతవరకు తెలుగు మీడియా టచ్ అయిన నిజాలు ఇప్పుడు నేను మీ ముందుంచబోతూ ఉన్నాను.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
తిరుతదాసు డోగ్రా, ఆయన 1947 జులైలో పుట్టినారు. ప్రస్తుతం ఆయన వయసు 77 సంవత్సరాలు. 1971లో ఆయనది ఎంబీబీఎస్ అయింది. 1976లో ఫోరెన్సిక్ సైన్స్లో ఎండీ చేశారు. All India Institute of Medical Sciences ఎయిమ్స్లో forensic department హెడ్గా ఉన్నప్పుడు ఆయన దగ్గర ఒక కేసు వచ్చింది. ఆ కేసు ప్రత్యూషది. సిబిఐ హ్యాండిల్ చేశారు. అప్పుడు ప్రత్యూషది సహజ మరణమా, ఆత్మహత్య, హత్య, ఇప్పటికే చాలామంది డౌట్స్ కదా. అది 2002 ఫిబ్రవరి 23 సాయంత్రం 7:30 నుంచి 8 గంటల మధ్య గుడిపల్లి సిద్ధార్థరెడ్డి, ప్రత్యూష వీరిద్దరూ అపస్మారక స్థితిలో పడి ఉన్నారు. వాళ్ళు ఇమీడియట్గా ఆసుపత్రికి పట్టుకెళ్ళారు. ట్రీట్మెంట్ నడుస్తూనే ఉంది. ప్రత్యూష 24వ తారీఖు అంటే ఆ నెక్స్ట్ డేనే చనిపోయింది. నెక్స్ట్ సిద్ధార్థ రెడ్డి ఇది రికవర్ అయ్యాడు. మార్చి 9న డిశ్చార్జ్ అయ్యాడు. ఇక కేసులు అన్నప్పుడు ఐపీసీ సెక్షన్ 306 ఆత్మహత్యకు ప్రేరేపించడం, ఐపీసీ సెక్షన్ 309 ఆత్మహత్యకి ఇతను కూడా పూనుకోవడం, ఈ సెక్షన్ కేసులు నమోదైంది. ఫైనల్లీ ఆర్గానోఫాస్ఫేట్ అని చెప్పేసి ఒక కెమికల్, దానివల్ల వీళ్ళు చనిపోయారని చెప్పేసి అన్నారు. అయితే స్టార్టింగ్ చెప్పిన ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ గురించి, ఎందుకంటే ఇక్కడ ఒక డాక్టర్ ఏం చేశాడు, ప్రత్యూష మీద ఎటువంటి లైంగిక దాడి జరగలేదని చెప్పేసి ముగ్గురు వైద్యుల బృందం నివేదిక ఇచ్చారు. బట్ ఒక ఫోరెన్సిక్ డాక్టర్ ఏం చేశాడంటే ఆమెను ఊపిరి ఆడకుండా గట్టిగా నొక్కేసి చంపారు అన్నాడు. గొంతు పీసి చంపారు, అతను ఊపిరి ఆడకుండా నొక్కారు, లైక్ అలా. అది ఆత్మహత్య కాదు. అండ్ మోరెవర్ ఆమె చనిపోవటానికి ముందు దారుణంగా ఆమె చంపేశారని రిపోర్ట్. ఇమీడియట్గా మనం చెప్పినట్టు తిరత్దాస్ డోగ్రా, టీడీ డోగ్రా ఆయన దగ్గరికి వెళ్ళింది. మొత్తం చెక్ చేశాడు. నో వే, ఇది ఆత్మహత్య తప్ప ఆమెను ఎవరూ చంపలేదు అన్నాడు. బట్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మన ప్రత్యూష గారి అమ్మ సరోజినీదేవి గారు, ఆమె గతంలో ప్రభుత్వ ఉపాధ్యాయురాలుగా ఉన్నారు. నాకు తెలిసి ఇప్పటికి రిటైర్ అయి ఉంటారు. ప్రత్యూష వచ్చేసి వాళ్ళది భువనగిరిలో చదువుకుంది, మిర్యాలగూడలో చదువుకుంది. ఆ తర్వాత స్కూలింగ్ వచ్చేసి మన సెయింట్ ఆన్స్ అని చెప్పేసి తార్నాకలో ఉంటుంది, అక్కడ చదువుకుంది. ఇంటర్మీడియట్ వచ్చేసి బంజారాహిల్స్లో చదువుతుంది. అలా చదువుతున్నప్పుడే ఇంటర్మీడియట్లో గుడిపల్లి సిద్ధార్థ రెడ్డి అనబడే వ్యక్తి పరిచయం. ఇంటర్లో ఉన్నప్పుడు ఒకరినొకరు ఇష్టపడ్డారు. ఆ తర్వాత ఈ అమ్మాయి వచ్చేసి సమ్ హోటల్ మేనేజ్మెంట్ ఏదో కోర్స్ చేస్తూనే ఉంది. బట్ మీరు సినిమాలో ట్రై చేసింది. అలా 1998లోనే మోహన్ బాబు సినిమా రాయుడులో మోహన్ బాబు కూతురుగా నటించారు. ఇక ఈ సిద్ధార్థ వచ్చేసి ఇంజనీరింగ్ చదువుకుంటా పోయినాడు. 1998లో నటించింది, 99లో నటించింది, 2000, 2001, 2002 ఈ 5 ఇయర్స్లో 11 సినిమాలలో నటించింది. కలుసుకోవాలని, స్నేహం అంటే ఇదేరా, రాయుడు, శ్రీరాములయ్య, తర్వాత స్టార్డమ్మ స్టార్ డస్ట్ అది మూవీ అండి, సౌండ్ పార్టీ, మన సత్యరాజ్ హీరో, తమిళంలో కూడా నటించింది ఈమె.
నాకు తెలిసి అప్పట్లో ఇక దూసుకెళ్ళిపోతుంది ఈ అమ్మాయి అనుకున్నా. బట్ అకస్మాత్తుగా 2002 ఫిబ్రవరి 23న అపస్మారక స్థితిలో ప్రత్యూష. ఇక్కడ మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత పోలీసులు ఏం చెప్పారంటే, సిద్ధార్థ రెడ్డి ఈ అమ్మాయి ప్రేమించుకున్నారు, ఆ తర్వాత అమ్మాయి సినిమాల్లోకి వెళ్ళింది, ఇతనేమో ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళాడు. అమ్మాయి సినిమాలో బ్రహ్మాండంగా రాణిస్తుంది. Then పెళ్ళిడు కాబట్టి ఇక పెళ్లి చేద్దామని చెప్పేసి అనుకున్న మూమెంట్లో అతను వాళ్ళ ఇంట్లో చెప్పున్నాడు. ఈ అమ్మాయి పుట్టింది I think August 1981. ఆమె చనిపోయినాటికి ఆమె వయసు వచ్చేసి 22 years only. సరే, పాపం వాళ్ళ ఇంట్లో చెప్పారు, ఎవరు సిద్ధార్థ రెడ్డి వాళ్ళ ఇంట్లో చెప్పాడు, వాళ్ళు ఒప్పుకోవాలి. ఆ విషయం ప్రత్యూష వాళ్ళ ఇంట్లో కూడా తెలుసు. ఒప్పుకుంటేనే పెళ్ళినట్టు వీళ్ళు చెప్పారు. మరి ఏమైంది ఏంటో మొత్తానికి ఆ అమ్మాయిని ఒప్పించాడు, మనం కలిసి బతకలేము, కలిసి చనిపోదామని చెప్పేసి. అప్పటికే ఈమె కన్నడ సినిమా ఒకటి ప్రాజెక్ట్ సైన్ చేసి ఉంది, తెలుగు సినిమా చేతిలో ఉన్నాయి అండ్ తమిళ సినిమాలు ఉన్నాయి. బట్ మరి ఎందుకు ఆ డెసిషన్ తీసుకొని తెలియదు, కానీ అతనే బలవంతంగా ఒప్పించుంటాడు ఇంక చనిపోదాం అని చెప్పేసి. ఎందుకంటే కెరీర్లో బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్నటువంటి ఒక పర్సన్ లవ్ గురించి, ఎస్పెషల్ సినీ ఫీల్డ్ నుంచి వచ్చిన పర్సన్ లవ్ గురించి ఆత్మహత్య చేసుకున్నదని నేను ఇప్పటికీ అనుకోను. అదే వాళ్ళ అమ్మ అనుమానానికి కారణమైంది. ప్రత్యూష ఫౌండేషన్ చెప్పేసి ఒక ఫౌండేషన్ పెట్టేసి ఇక ఎవ్రీ ఇయర్ ఆమె పేరు మీద దాన ధర్మాలు ఏవో సేవలు చేస్తుంది. ఇక అది 2004 మన Hyderabad metropolitan sessions court judge, sessions court వాళ్ళు ఏమన్నారంటే, సిద్ధార్థ రెడ్డి ఈ అమ్మాయి ఇద్దరు కూడా కూల్ డ్రింక్లో మందు కలుపుకొని తాగున్నారు, పురుగుల మందు. ఆ అమ్మాయి చనిపోతే ఈ అబ్బాయి బతికాడు, కానీ ఆ అమ్మాయి చనిపోవడం కారణం ఇతనేగా కాబట్టి, అంటే ఇతను కొంత ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాడు కదా, కాబట్టి 5 సంవత్సరాల జైలు శిక్ష, 6,000 రూపాయలు 5,000 రూపాయలు జరిమానా అన్నారు. ఇమీడియట్గా అతను హైకోర్టుకి వెళ్ళాడు. ఈవెన్ సరోజినీ దేవి ప్రత్యూష అమ్మ కూడా సిబిఐ త్రూ హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. ఏమని, వాడికి పడ్డ శిక్ష చిన్నది, ఓ రకం దారుణంగా మా అమ్మాయిని చంపాడు అని. బట్ అప్పటికే రిపోర్ట్, ఫోరెన్సిక్ రిపోర్ట్ ఏంటి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటిది, ఒక అతను ఆమెది చంపారు అని. బట్ టీడీ డోగ్రే ఏం చేశాడు, లేదు లేదు ఇది ఆత్మహత్యే, ఆమె అసలు ఎవరు ఏం చేయలేదని చెప్పేసి అన్నాడు. అంటే లైంగిక దాడి అసలు జరగల. ఇప్పటివరకు మనలో చాలామంది కూడా అనుమానాలు, ఆ అమ్మాయిని రేప్ చేసి చంపారు అని. అది అబద్ధం సామి, దిక్కుమలన తమ్నైల్స్ పెట్టి కంపు కంపు చేశారు. వాళ్ళ అమ్మ ఇప్పటికి ఏమనిద్ది అంటే, మా అమ్మాయి చనిపోయేంత పిరికిది కాదు, మా అమ్మాయిని వాడే బలవంతంగా మందు తాపించాడు, మా అమ్మాయి ఎక్కువ తాగేసి చనిపోయింది, వీడు తక్కువ తాగాడు ఓవర్ యాక్షన్ చేస్తూ, అందుకని బతికాడు, సో అటువంటి శిక్ష పడాలి అంటారు. సరే, హైకోర్టు ఏం చేసింది, 2011 డిసెంబర్లో ఇతనికి 2 సంవత్సరాలు జైలు శిక్ష, 50,000 రూపాయలు జరిమానా వేశారు. ఇదేంటి దారుణం అని చెప్పేసి ఈ ఈమె చేసింది, సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఎప్పుడు 2012. అదే సమయంలో గుడిపల్లి సిద్ధార్థ రెడ్డి తరఫున లాయర్లు కూడా ఏం చేశారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఏమని, అయ్యా మావోడు ఆ అమ్మాయి కలిసి సావబోయారు, ఆమె చనిపోయింది, వీడు బతికాడు తప్ప ఇందులో మావాడు తప్పేముంది, వదిలేయండి అని చెప్పేసి వీళ్ళేమో అసలు వాడి వల్లే మా అమ్మాయి చనిపోతే వాడెట్ట బయట తిరుగుతాడు అని చెప్పేసి, అయితే 302 చంపారు, హత్య నేరం అన్నట్టు పెట్టండి. లేదంటారా 306 ఆత్మహత్యకు ప్రేరేపించాడు, వీడి వల్ల మా అమ్మాయి చనిపోయింది కాబట్టి ఆ సెక్షన్ కింద వీడు ఎక్కువ శిక్ష అని చెప్పేసి అప్రోచ్ అయ్యారు. Then నిన్న ఫైనల్గా కోర్టులో హీరింగ్ వచ్చింది. Supremecourt justice Rajesh and justice Manmohan ఆ బెంచ్ డిసెంబర్ ధర్మాసనం మొత్తం క్రాస్ చెక్ చేశారు. అసలు ఈ అమ్మాయి ఎవరు అండ్ ఈ సిద్ధార్థ రెడ్డి ఎవరు, వీళ్ళకి పరిచయం ఎలాగా, ఎక్కడ ఏం జరిగింది మొత్తం చూశారు. అండ్ సమాజంలో ఈ అమ్మాయిది హత్య అని చెప్పేసి ఎందుకు అనుకున్నారు, అది హత్య కాదు ఆత్మహత్య అని చెప్పేసి టీడీ డోగ్రా ఏం చెప్పాడు, మొత్తం క్రాస్ చెక్ చేసుకున్నారు. వీళ్ళ వాదనలు విన్నాడు, వాళ్ళ వాదనలు విన్నాడు. అండ్ గతంలో లోయర్ కోర్టు హైకోర్టు తీర్పులు ఉన్నాయి అండ్ రిపోర్ట్లు అన్నీ ఉన్నాయి ముందే. ఆఫ్టర్ 23 years ఈ కేసు అంశం క్లారిటీ వచ్చింది. ఏంటి ఆ క్లారిటీ? తీర్పు రిజర్వ్లో పెట్టారు. తీర్పు రిజర్వ్లో పెట్టారు అన్నప్పుడు ఎనీ టైం రిజల్ట్ తీర్పు చెప్పేయచ్చు. బట్ ఓవరాల్గా ఈరోజు మన Kavyas Media ద్వారా అందరికీ చెప్తున్నది నేను ఏంటంటే, దయచేసి మనకి కావాల్సినట్టుగా వార్తలు అని చెప్పేసి అనుకోకండి. ఒక అమ్మాయి చనిపోయిందంటే నిజమే, చాలా కారణాలు ఉంటాయి. ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కానీ, లేదు ఆ రోజు ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ డాక్టర్ కానీ మొత్తం చెక్ చేశారు. సరే మన వాళ్ళు మేనేజ్ చేశారయ్యా. అదే రిపోర్టు టీడీ డోగ్రా ఆయన దగ్గర ఉంది. ఆయన చాలా చాలా టాలెంట్ ఆయన. Okay, All Institute of Medical Sciences ఎయిమ్స్లో topper ఆయన. I mean ఆయన చదివింది వేరే చోట, but top doctor forensic department. ఆయన కూడా చూసి చెప్పాడు కదా, లేదు బాబు వాళ్ళు కూల్ డ్రింక్లు పురుగు మందు కలుపుకొని దగ్గర తప్ప ఈ అమ్మాయిని ఊరించలేదని చెప్పారు. సో ఇప్పుడు సరోజినీదేవి ఏమంటుంది, ఎస్ మా అమ్మాయిని వచ్చేసి ఎవరు గొంతు పిసి చంపలేదు, ఎవరు రేప్ చేయలేదు, ఓకే. బట్ మా అమ్మాయి చనిపోవడం కారణం ఎవరు? ఈ సిద్ధార్థ రెడ్డి గారు. వాడు బతికాడే, వాడు శిక్ష అనేది ఏమంటుంది. సో దిక్కుమలైన తమ్నేల్స్ వ్యూస్ కోసం పనికి మలైన చెత్త చెదరం పెట్టి ఇప్పటికీ ప్రత్యూష విషయంలో ఎవరైతే మాట్లాడుతున్నారో ఇప్పటికైనా ఆపండి. సుప్రీంకోర్టు చేతులు ఇప్పుడు ఉంది. ఈ సిద్ధార్థ రెడ్డికి శిక్ష పెంచడమా, లేదు ఇప్పటికే చాలా కాలం అయిపోయిందిలే అని వదిలేయటమా, అండ్ సరోజినీదేవి కన్నీళ్ళు తోడడానికైనా వాడిని మందలిస్తారా, లేదంటే శిక్ష వేస్తారా? Let's wait and see.